ఆరోగ్యం బాగలేక పడిపోయినా వచ్చి ఆ రోజు మాట్లాడి మీతో మనస్ఫూర్తిగా మీతో పంచుకున్నందుకు నాయకర్ గారికి చాలా తక్కువ ఓట్లతో ఓడిపోయారు ఆయన. కష్టమైన సమయంలో కూడా మీరు అండగా నిలబడ్డారు. నరసాపురం ప్రజలు గుండెల్లోకి తీసుకున్నారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు దశాబ్దం దశాబ్దం కష్టాల మధ్య పెరిగింది పార్టీ, janasena పార్టీ. చాలా ఒడిదుడుకులు ఎదుర్కొని వైఎస్ జగన్ లాగా మీకు తెలుసు కదా, చిన్న ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకునే ఉద్యోగ కొడుకుని రెండున్నర మూడు ఎకరాలకి ఎంత చిన్న కమతా ఉండేది మొగల్తూరులో, అలాంటి కుటుంబాల నుంచి వచ్చిన వాడిని. నాలాంటి వాడికి గుండాగర్ది, డబ్బు బలుపు, దోపిడీ వ్యవహారాలతోటి ఉండే జగన్ పార్టీతో ఎదుర్కోవాలంటే ఎంత సత్తా కావాలో తెలుసుకోండి. ఒక సగటు మధ్యతరగతి మనిషి నర్సపూర్ లాంటి, నెల్లూరు లాంటి, ఒంగోలు లాంటి చిన్న పట్టణ టౌన్స్లో పెరిగినవాడిని నేను. లండన్లో పెరిగిన వాడిని కాదు, న్యూయార్క్లో పెరిగినవాడిని కాదు, చాలా నర్సపురం లాంటి చిన్న చిన్న టౌన్స్లో పెరిగిన వాడిని నేను. సో నాకు ప్రతి మనిషి కష్టాలు తెలుసు. నాకు నర్సాపురం గురించి చెప్పాలంటే అన్నయ్య మెగాస్టార్ Chiranjeevi గారు వైఎన్ కాలేజ్లో కాలేజీలో ఆయన ఎన్సిసి క్యాడెట్గా ఉన్నప్పుడు ఆయన రోయింగ్ బోర్డ్ క్యాప్టెన్, ఆయన ఎన్సిసి క్యాప్టెన్, ఆయన ఎన్సిసి క్యాడెట్స్ కాలేజ్ క్యాప్టెన్. ఆయన నర్సాపురంలో బోట్లు నడిపిన ఫోటోలు, ఇందిరాగాంధీ గారి ముందు నేవల్ మన ఎన్సిసి పెరేడ్ అప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్ని ఆ రోజున రిప్రజెంట్ చేశారు, ఎన్సిసి క్యాడెట్స్ గ్రూప్ని ఆ రోజున. ఆ జ్ఞాపకాలు నాకు నర్సాపురం అంటే. అలాంటి నర్సాపురంకి నటుడుగానే కాకుండా ఒక రాజకీయ నాయ నేపథ్యంలో పార్టీ పెట్టి నేను ఈ రోజున మిమ్మల్ని ఓట్లు మీకు మా నాయకుడు నాయకర్ గారిని గెలిపించమని గ్లా గాజు గ్లాస్ గుర్తు మీద అడుగుతున్నానంటే అది నిజంగా దైవ సంకల్పం. నాకు సగటు మనిషిని నేను. అలాంటి నేను మీ అందరి ఆశీస్సులతోటి ఒక దశాబ్దంగా దెబ్బలు తింటా ఉన్నాను. ఓడిపోయాను రెండు చోట్ల, కానీ నిలబడ్డానంటే చెక్కు చెదరని మీ అభిమానం, చెక్కు చెదరని మీ ప్రేమ, ఆడబిడ్డలు, ఆడపడుచులు, యువతులు, తల్లులు, ఇక్కడే కాదు దారి పొడవుతా ప్రేమాభిమానాలు, నీరాజనాలు. ఇందాక నుంచి చూస్తా ఉన్నాను. ఆ పక్క నుంచి సభ జరుగుతున్నంతసేపు, నుంచున్నంతసేపు, దాదాపు అరగంట సేపు హారతులు పడుతూనే ఉన్నారు.
మా ఆడపడుచులకి, మా అక్క చెల్లెళ్ళకి, యువతులకి కృతజ్ఞత అభివందనాలు. ఈ పట్ ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి. మీరు ఊహించుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాం.